Hi to all. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ మరియు ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఓకే, మరి ఇంకేమాత్రం లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఓకే, మరి ఈరోజు నేను మీకు ఏదైతే చెప్పాలనుకుంటున్నానో దాన్ని ఒక చిన్న స్టోరీ ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. నేను చెప్పినటువంటి స్టోరీ అంతా విన్నాక మీకు ఏదైతే అర్థమైందో దాన్ని అందరూ కూడా, చూసిన వాళ్ళందరూ కూడా కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. స్టోరీలోకి వెళ్ళిపోయినట్లయితే, అనగనగా ఒక ఊరిలో సార్ పిల్లలకి స్కూల్లో క్లాస్ చెప్తుండగా ఒక విషయం మీద సార్ పిల్లలందరినీ, రే పిల్లలారా, మీ అందరికీ రియల్ హీరో, ఎంతో ఇష్టమైన హీరో ఎవరు అని అడుగుతారు. దానికి పిల్లల్లో ఒక ఒక రాజు అని ఒక అబ్బాయి లెగిసి, సార్ నాకు ప్రభాస్ అంటే పిచ్చి ఇష్టం సార్ అని చెప్పి వెంటనే టక్మని ఆన్సర్ ఇస్తాడు. దానికి సార్ నవ్వి, ఒరే రాజు, నేను అడగగానే ప్రభాస్ అంటే నాకు చాలా ఇష్టం సార్, నా హీరో అని చెప్పి భలే చెప్పావురా. ఓకే, నేను నిన్ను ఈ రోజు కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, దానికి నువ్వు టక్మని ఆన్సర్ ఇస్తే నీకు నిజంగానే ప్రభాస్ అంటే పిచ్చి ఇష్టం అని నేను నమ్ముతాను అని చెప్పి సార్ చెప్తారు. దానికి రాజు సరే సార్ అని చెప్పి జవాబిస్తాడు. సార్ ఫస్ట్ క్వశ్చన్ ఏమడుగుతాడంటే, నిన్ను ఎండనగా వాననగా కష్టపడి చెమట వచ్చి నిన్ను ఎంతో చక్కగా చదివిస్తుంది ఎవరు అని చెప్పి సార్ రాజుని అడుగుతారు. అప్పుడు రాజు అంటారు, ఇంకెవరు సార్, మా నాన్నగారే ఎండనగా వాననగా కష్టపడి మేము మంచి స్థాయికి వెళ్ళాలని మమ్మల్ని ఎంతో చక్కగా చదివిస్తుంది అని చెప్పి రాజు సమాధానం ఇస్తారు. అప్పుడు సార్ రాజుని ఇంకొక క్వశ్చన్ అడుగుతారు. అది ఏంటి అంటే, నీకు మూడు పూట్ల రుచికరమైనటువంటి ఆహారం పెట్టి అలాగే నీ ఆరోగ్యం బాగాలేనప్పుడు నీ పక్కనే ఉండి నిన్ను ఎంతో చక్కగా చూసుకునేది ఎవరు అని చెప్పి సార్ రాజుని క్వశ్చన్ చేస్తారు. అప్పుడు రాజు అంటారు, ఇంకెవరు సార్, మా అమ్మగారే మాకు అన్నీ చేసి పెడతారు, మా ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా మా పక్కనే ఉండి మా ఆరోగ్యం కుదుట పడేదాకా మా పక్కనే ఉండి చూసుకుంటారు మా అమ్మగారే సార్ అని చెప్పి రాజు సమాధానం ఇస్తారు. అప్పుడు సార్ రాజుని ఇంకొక ప్రశ్న అడుగుతారు. అది ఏంటి అంటే, నీకు ప్రతి ఏడాదికి మంచి కొత్త బట్టలు కొని అలాగే నేను కంటికి రెప్పగా ఎంతో సంతోషంగా చూసుకుంటున్న వాళ్ళు ఎవరు అని చెప్పి సార్ రాజుని క్వశ్చన్ చేస్తారు. దానికి రాజు వెంటనే, ఇంకెవరు సార్, మా తల్లిదండ్రులే, వాళ్ళు లేకపోతే బహుశా మేము ఇక్కడ ఉండేవాళ్ళం కాదేమో, వాళ్ళే మాకు ఏ టు జెడ్ అన్నీ చూసుకుంటారు అని చెప్పి రాజు సార్కి సమాధానం ఇస్తారు. ఇప్పుడు సార్ దానికి ఇలా అంటారు, ఏంటి అంటే, నీకు ఎంతో ఇష్టమైన రియల్ హీరో ఎవరు అనగానే ప్రభాస్ అని చెప్పి వెంటనే చెప్పావు కదా, మరి నీకు లైఫ్ ఇచ్చి నీ లైఫ్లోకి మొదట వచ్చినటువంటి నీ తల్లిదండ్రులు కదా నీ లైఫ్లో ఫస్ట్ హీరో అవ్వాలి అని సార్ రాజుని క్వశ్చన్ చేస్తారు. దానికి రాజు, అవును సార్, మీరు చెప్పింది నిజమే, ఇప్పటి నుండి నన్ను ఎవరై నన్ను ఎవరైనా నీ ఫస్ట్ హీరో ఎవరు అని చెప్పి అడిగితే మా తల్లిదండ్రులే అని చెప్పి నేను వెంటనే సమాధానం ఇస్తాను అని చెప్పి రాజు అంటాడు. చూసారు కదా, మన ధర్మశాస్త్రం అయినటువంటి భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఈ విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అది ఏంటి అంటే, ఈ సర్వ సృష్టిని సృష్టించిన వాడు, అలాగే ఈ భూమిలోకి ఎంతో మంది జీవరాశులను, అలాగే ఎంతో తెలివైనటువంటి మానవుని సృష్టించిన బట్టి నీ సృష్టికర్తకే ఫస్ట్ ఇంపార్టెంట్ ఇవి, ఆ తర్వాత నీ తల్లిదండ్రులకు మాత్రమే అని చెప్పి మన భగవద్గీత, బైబిల్, ఖురాన్ కూడా ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఇప్పటి నుండి ఈ సర్వ సృష్టిని సృష్టించిన సృష్టికర్తకి మనం ఫస్ట్ ఇంపార్టెంట్ ఇద్దాం. ఆ తర్వాత మనకి లైఫ్ ఇచ్చి మన లైఫ్లోకి ముందు వచ్చినటువంటి మన తల్లిదండ్రులకే నెక్స్ట్ ఇంపార్టెంట్ ఇద్దాం. ఆ తర్వాత ఇంకెవరైనా. ఇంతటితో నా టాపిక్ ముగిస్తున్నాను. Thank you friends. జై హింద్.